శనివారం ఆయుష్ హాస్పిటల్స్ ఏలూరు నందు ప్రతిష్టాత్మకమైన NABH ధృవపత్రం వచ్చిన సందర్భంగా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన ఆయుష్ నిర్వహణ కమిటీ చైర్మన్ డాక్టర్ యార్లగడ్డ రమేష్ బాబు మాట్లాడుతూ, NABH హాస్పిటల్స్కు అక్రిడేషన్, రోగి సంరక్షణ, భద్రత, నాణ్యత మెరుగుదల మరియు సౌకర్యాల నిర్వహణతో సహా విస్తృత శ్రేణి ప్రమాణాలు కలిగి ఉంటాయని, ఆసుపత్రుల నాణ్యత, భద్రత కోసం నిర్దిష్ట ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా దాదాపు 651 లక్ష్యాలు NABH బృందం ద్వారా తనిఖీ చేయించి ధృవపత్రం ఇవ్వడం జరిగిందని, ప్రధానంగా రోగికి మెరుగైన వైద్యం ఇవ్వడం, సౌకర్యాలు కలగచేయడం, రోగి హక్కుల గురించి అవగాహన కలగజేయడం వంటివి పాటిస్తూ రోగి యొక్క భద్రత ఏకైక లక్ష్యంగా ఆయుష్ ఆసుపత్రి నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. నిర్వహణ కమిటీ ఉపాధ్యక్షుడు మరియు కార్డియాలజీ విభాగం అధినేత డాక్టర్ PS Srinivas Chowdary మాట్లాడుతూ, ఏలూరులో ఆయుష్ ఆసుపత్రి ప్రారంభించిన 3 సంవత్సరాల నుండి నాణ్యతమైన మరియు నమ్మకమైన సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందిస్తున్నామని, మా హాస్పిటల్లో నిష్ణాతులైన వైద్యులు ఉన్నందుకు గర్వపడుతున్నామని, ఏ ప్రాంతంలో నిర్వహించని అరుదైన శస్త్రచికిత్సలు మా ఏలూరు ఆయుష్ హాస్పిటల్లో నిర్వహిస్తున్నామని తెలియజేశారు. NABH accreditation coordinator doctor Dasarath Boppana మాట్లాడుతూ, ఆయుష్ హాస్పిటల్ 2022లో ప్రారంభించినప్పటి నుంచి నాణ్యత ప్రమాణాలలో ఎక్కడా రాజీ పడకుండా నిర్వహిస్తున్నామని, 2023 నాటికి NABH entry level గుర్తింపు సాధించిందని, 2024 నాటికి QCI గుర్తింపు సాధించి అనతి కాలంలోనే 2025 నాటికి ఆయుష్ హాస్పిటల్ ఏలూరు ఫుల్ NABH సాధించడం గర్వపడుతున్నామని తెలియజేశారు. ఈ సమావేశంలో చీఫ్ అడ్మినిస్ట్రేటివ్ అధికారి శ్రీమతి మేడ జయలక్ష్మి, మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ అక్కిన శ్రీరామ్, హాస్పిటల్ వైద్య బృందం మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఆరోగ్యం సరైన ఖర్చుతో సరైన ప్రమాణాలతో అందుతుందనేది మనం పబ్లిక్ని వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సిన బాధ్యత మనకుంది. ఈ హాస్పిటల్లో క్వాలిటీ వైద్యం జరుగుతుందనేది మనం మనంతట మనమే చెప్పడం కాకుండా పాత్రికేయ మిత్రుల ద్వారా ప్రజాబాహుళ్యానికి ఇది తెలియజేయటం కోసం ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. నా తర్వాత కూడా వైస్ చైర్మన్ మేనేజ్మెంట్ కమిటీ వారు, తర్వాత NABH coordinator అంటారు విజయవాడ దానికి నేను NABH coordinator అంటే ఇవన్నీ ప్రమాణాలు జరుగుతున్నాయా లేదా, ఒక నెలలో కనీసం 8-9 మీటింగ్లు ఉంటాయి ఈ ప్రమాణాలు జరుగుతున్నాయి అనేది. ఆ NABH coordinator ద్వారానే ఆ మీటింగ్స్ అన్నీ కన్వీన్ అవుతాయి, అవి రిపోర్ట్ చేసి సెంట్రల్ గవర్నమెంట్కి పంపించాల్సి వస్తుంది. అలా ఈ హాస్పిటల్కి డాక్టర్ దశరథ్ కార్డియాలజిస్ట్ వారు NABH coordinator ఉన్నారు, వారు ఈ మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నారు. సో ఇది ఒక ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఇదంతా ప్రజలకి మంచి వైద్యం అందించడానికి మనం సాధించినటువంటి సర్టిఫికెట్. దీన్ని బట్టి మనం ఏంటంటే ఆయుష్ హాస్పిటల్ అనేది ఆధునిక వైద్యాన్ని పీపుల్కి నాణ్యతా ప్రమాణాలతో అందించడానికి మెయిన్ యూనిట్ విజయవాడలోనే కాకుండా టూ టైర్ సిటీ అయిన ఏలూరులో కూడా అదే ప్రమాణాలు అందించాలనే సదుద్దేశంతో దీన్ని సాధించడం. ఇది ఎంతో ఖర్చుతో కూడుకుంది. ఖర్చుతో కూడుకున్న ప్రాణం విలువైంది కనుక ఏ మనిషికైనా మంచి ప్రమాణాలు ఉన్న వైద్యమే అందించాలి కనుక ఆ బిలీఫ్ని ఆయుష్ యాజమాన్యం నమ్ముతుంది కనుక దీన్ని సాధ్యమైన త్వరగా తీసుకురాగలిగాం. ఈ విషయంలో యాజమాన్యం చాలా సంతోషంగా ఉంది. అనతి కాలంలో ఎక్కువ హాస్పిటల్, మరి హాస్పిటల్స్ ఎన్నో హాస్పిటల్స్ ఏలూరులో ఉన్నాయి. ఇన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఈ రకమైన అక్రిడిటేషన్ ఉన్న హాస్పిటల్స్ ఎక్కువ లేవు కనుక ఇది అనౌన్స్ చేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. నా తర్వాత మిత్రుడు డాక్టర్ చౌదరి గారిని, వైస్ చైర్మన్ మేనేజ్మెంట్ కమిటీ వారు కూడా దీని విషయం కొంచెం చెప్తారు. మీరు
పండగ అనకుండా, ఆదివారం అనకుండా, సెలవు దినము లేదా రాత్రిపూట అనకుండా అటువంటి పేషెంట్లని తీసుకుని గత 3 సంవత్సరాలుగా సుమారు 150 వరకు ప్రైమరీ యాంజియోప్లాస్టీలు అత్యంత హై సక్సెస్ రేట్తో చేసి వాళ్ళ ప్రాణాలను ఎక్కువ మందిని కాపాడగలిగినందుకు మా మిత్రుడు డాక్టర్ దశరథ్ ఇక్కడ కార్డియాలజిస్టు ప్లస్ NABHలో కూడా ఆయన కోఆర్డినేటర్గా ఉన్నారు, ఆయన్ని అభినందిస్తున్నాను. అట్లాగే ఆయుష్ హాస్పిటల్ ఏలూరు అనేది లొకేషన్ పరంగా కానీ, బిల్డింగ్ నాణ్యతా ప్రమాణాలు కానీ, డాక్టర్ల పరంగా కానీ, నర్సెస్ పరంగా కానీ అత్యంత క్వాలిఫైడ్ వ్యక్తుల్ని తీసుకుని సూపర్ స్పెషాలిటీ విభాగాలతో సహా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి వైద్యం అయితే అందుబాటులో ఉందో ఏలూరులో అదే స్థాయిలో వైద్యం పలు విభాగాల్లో అందుబాటులో ఉండటం అనేది ఆయుష్ హాస్పిటల్ ప్రత్యేకత.
మేము చేసేదానికి లైక్ ఏదైనా చిత్తశుద్ధితో చేస్తున్నట్టు మేము ప్రూవ్ చేయడం కోసం ఈ NABH certificate అనేది లైక్ ప్రూవ్ చేయడం కోసం చాలా హెల్ప్ అవుతుందని మేము కోరుకుంటున్నాం. ఆయుష్ అనేది మేనేజ్మెంట్ ఎప్పుడు డబ్బుల గురించి కాకుండా లైక్ పేషెంట్ కేర్ గురించే ప్రైమరీగా ఎక్కువ ఆలోచిస్తుంది. సో కార్డియాలజీ కానీ, న్యూరాలజీ కానీ, ట్రామా కానీ, ఏదన్నా ఎమర్జెన్సీ సర్జరీస్ కానీ, వేరే ఏ క్రిటికల్ కేర్ కానీ, ఏ నిమిషానికి వచ్చినా, అర్ధరాత్రి పూటైనా, ఏ హాలిడే రోజన్నా, ఏ ఎమర్జెన్సీ కేసు అన్నా ఏలూరులో మనం వైద్యం అందించే ఏకైక హాస్పిటల్ ఆయుష్ హాస్పిటల్ ఉంది.
అన్ని విధాల డయాలసిస్ మెషిన్లు కానీ, ఫుల్ టైం నెఫ్రాలజిస్ట్ కానీ, సపోర్టింగ్ యూరాలజీ డిపార్ట్మెంట్స్ కానీ, క్రిటికల్ కేర్ అన్ని వైద్య సేవలు, ఇన్ హౌస్ ఐసీయూలో కూడా డయాలసిస్ చేసే సౌలభ్యం, వెంటిలేటర్లు, 24/7 emergency care, trauma care and round the clock PTCL, primary PCIలు చేసే ఏకైక హాస్పిటల్ ఈ ఏరియాలో ఇది ఒకటే ఉందండి.
చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం కార్కి పెట్రోల్ కొట్టడానికి మంచి బంక్ ఎక్కడుందని వెతుక్కుంటాం. అలాంటిది అన్ని స్పెషాలిటీస్ అన్నీ ఇక్కడ ఉండి ఖచ్చితంగా మంచి వైద్యం అందిస్తున్నామని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్ముతారని ఆశిస్తున్నాను. Thank you.